భూపాలపల్లి మండల కేంద్రంలో 42% బీసీలకు రిజర్వేషన్ సాధనా సమితి ఆధ్వర్యంలో భూపాలపల్లి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో సూపరింటెండెంట్ శ్రీనివాసు రాబోయే శీతాకాల పార్లమెంటు సమావేశాల్లో బీసీ బిల్లును 9వ షెడ్యూల్లో చేర్చేందుకు కేంద్ర ప్రభుత్వంపై రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలని 5 డిమాండ్లతో కూడిన రిప్రెజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో BC JAC co convener Jogu Buchaiah, BC SC ST సాధనా సమితి జిల్లా కన్వీనర్ కొత్తూరు రవీందర్, బీసీ నాయకులు చేపూరి ఓదెలు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కార్యక్రమం నడవాలి. కొంచెం కొంచెం అనవసరం సార్. జై బీసీ, ఐక్యత, ఐక్యత. సాధిద్దాం 42% రిజర్వేషన్ సాధిద్దాం 42% రిజర్వేషన్ స్థానిక సంస్థలు. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
ఈ అగ్రవర్ణ కుల పార్టీల వల్ల ఎవరైతే మన బీసీలు ఉన్నారో వాళ్ళందరూ తక్షణమే బయటకు వచ్చి బీసీల కోసం మన ఎస్సీ ఎస్టీ వర్గాలు మన కోసం ఎంతైతే ముందుకు వస్తాయో మీరు సుతా మీరు మీ సోయిని తెలుసుకొని ముందుకు వచ్చి మన బీసీల కోసం మన కోసం మనం న్యాయం చేసుకోకపోతే ఇంకెవరు అడగలేరు. అగ్రవర్ణాలు మిమ్మల్ని అస్సలే రానియరు బయటికి. వాళ్ళని ఎట్లాగూ తౌలు తప్పించుకొని బయటికి రావాలి. వచ్చి మాత్రమే మన బీసీల కోసం కొట్లాడాలి. ఈ రోజే ఇక్కడ మన కలెక్టరేటే కాదు, రేపు ఢిల్లీలో పోరాటం చేసిన ఎవరి పైసలు వాళ్ళు కలెక్షన్ చేసుకొని రావాలి. ఢిల్లీలో సుతా మనం పోయి ధర్నాకు దిగితే మాత్రమే మన హక్కులను మనం సాధించుకున్న వాళ్ళు అవుతాము. మన ఎస్సీ ఎస్టీ వర్గాలను సుతా మనం కలుపుకొని పోయి మన హక్కులను మనం డిమాండ్ చేసి అక్కడ పార్లమెంట్లో బిల్లు పెట్టించేలాగా మనం ముందుకు పోవాలని దయచేసి మన బీసీ వర్గాలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను నా శరణార్థులు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా బీసీలకు రావాల్సినటువంటి 42% రిజర్వేషన్ని అమలు చేయడం కోసం ఎస్టీ ఎస్టీ నాయకులు బీసీలతో సంప్రదించి బీసీల ఐక్యత కోసం వాళ్ళు సహకరిస్తున్నటువంటి దృష్టిలో పెట్టుకుంటే బలంగా బీసీ సంఘం ఎదుగుతూ ఉన్నది. ఈ యొక్క బీసీ ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్నటువంటి జేఏసీ నాయకులు హైదరాబాద్లో ఉండి మొన్నటికి మొన్న కూడా మీటింగ్లు ఏర్పాటు చేసుకొని జిల్లా వ్యాప్తంగా, మండల వ్యాప్తంగా కూడా ఉద్యమం నెలకొల్పాలని, ఉద్యమం దారి తీయాలని అధిష్టానం నిర్ణయించిన మేరకు లోకల్లో ఉన్నటువంటి జిల్లా లెవెల్లో ఈరోజు కలెక్టర్ గారికి బీసీ 42% రిజర్వేషన్ అమలు చేయడం కోసం మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొంతమంది బీసీ నాయకులు తెలియజేస్తూ ఉన్నాం, కొంతమంది పార్టీని మరీ ఆనుకొని ఆనుకొని గట్టిగా తిరుగుతూ ఉన్నారు. మీరు అదే పార్టీని ఆనుకొని తిరిగితే బీసీ ఉద్యమానికి కొంచెం మీరు దెబ్బతీసే వాళ్ళు అవుతా ఉన్నారు. కాబట్టి మీరందరూ పార్టీ వదిలేయండి. ఫస్ట్ బీసీని ఉద్యమాన్ని తీసుకొచ్చి బీసీ ఉద్యమ రీతులు నడిపించి బీసీ ఉద్యమాన్ని గెలిపించి మనం సాధించుకునేటువంటి హక్కులు సాధించుకునేంత వరకు మీరంతా ఐకమత్యంగా రావాలని, బీసీ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి దట్టమైన ఉద్యమాన్ని తీసుకురావాలని పైన ఉన్నటువంటి నాయకత్వం కూడా మనకు బలంగా సపోర్ట్ ఇస్తున్నది. కాబట్టి ఇప్పటి కాంగ్రెస్ గవర్నమెంట్ 42% బీసీ రిజర్వేషన్ ప్రకటించినప్పటికీ, అసెంబ్లీలో కూడా తీర్మానం చేసినప్పటికీ అన్ని పార్టీల ఎమ్మెల్యేలు కూడా సపోర్ట్ చేసారు. కానీ కేంద్రం కాడికి పోయే వరకు మోడీ గారు అడ్డుకుంటా ఉన్నారు. కేంద్ర గవర్నమెంట్ తెలియజేస్తా ఉన్నాం, మీరు తప్పకుండా బీసీ రిజర్వేషన్ అమలు చేయాలి. అమలు చేయకపోతే బీజేపీ గురించి మాట్లాడే హక్కులు చాలా ఉన్నాయి. మీరు ఇక్కడ మొన్న 18 జరిగినటువంటి బంద్కు సపోర్ట్ చేసినట్టు చేసారు. కానీ తెల్లారినాక మళ్ళీ మీరు బీసీకి అమలు చేసేటువంటి 42% రిజర్వేషన్ అడ్డుకుంటా ఉన్నారు. ఇది కారణం బీజేపీ వాళ్ళు మాత్రమే కేంద్రం అడ్డుకుంటా ఉన్నారు. కాబట్టి గవర్నర్కి ఇచ్చినటువంటి మెమోరాండం మీద కానీ, రాష్ట్రపతికి ఇచ్చినటువంటి ఆర్డినెన్స్ మీద కానీ ఇదివరకు సపోర్ట్ చేయలేకపోయారు. ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, బీసీలంతా ఐక్యమయ్యారు కాబట్టి ఇప్పటికైనా ఆలోచించండి, ఒక స్టేజ్కి రండి. బీజేపీ వాళ్ళు తలుచుకుంటే పెద్ద పని కాదు, ఇది నిమిషాలలో అయ్యేటువంటి పని. కానీ ఎందుకు ఆలోచిస్తూ ఉన్నారు మీరు? బీసీలని ఇంత నిర్లక్ష్యంగా ఉండడం తగదు. కాబట్టి మేము మళ్ళీ తెలియజేస్తూ ఉన్నాం, బీసీల ఐక్యత దాని ముందు ముందు నడుస్తూ ఉన్నది కాబట్టి, ఉద్యమం ఉధృతంగా ఉన్నది కాబట్టి రాబోయే కొద్ది రోజుల్లో ఏమాత్రం ఆలస్యం చేయకుండా బీజేపీ వాళ్ళు నిర్ణయించుకొని తప్పకుండా రిజర్వేషన్ అమలు చేయాలి. మీ చేతిలో ఉంది కేంద్ర గవర్నమెంట్, మీరు కాబట్టి మీ దగ్గర ఉంది. స్టాలిన్ ప్రభుత్వం తమిళనాడులో ఏ విధంగానైతే ఆర్డినెన్స్ ప్రకారం 9 ప్రకారం అమలు చేసిండ్రో దాని తీరే తెలంగాణలో కూడా అమలు చేయండి. ఇప్పుడు అన్ని జాతుల కంటే వెనుకబడి ఉన్నది బీసీలు.
తెలంగాణలో ఉన్న ప్రతి పార్టీ చూసుకుంటే బీసీలు కాంగ్రెస్ పార్టీ చూడని, బీజేపీ కాడికి పోని, బీఆర్ఎస్ కాడికి పోయినా ప్రతి దాంట్లో ఉన్నారు బీసీలు. బీసీలే కట్టె మోయాలి, జెండా మోయాలి, మిమ్మల్ని మోయాలి, మీకు సీటు ఇవ్వాలి, మేము ఓట్లు వేయాలి, అధికారంలో మీరు ఉండాలి. కొన్ని కొన్ని జాగాలో మీరు ఏం చెప్తా ఉన్నారు? బీసీలు మేము వేసిన మెతుకులు తిని బతకాలి, అంతవరకే వాళ్ళ బతకాలి, మీరు ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు. కానీ బీసీలు తలుసుకుంటే మీరు ఎక్కడ ఉంటారో తెలుసా? కనీసం కనుమరుగైపోతారు మీరు. ఈ యొక్క ఉద్యమం కనుక గట్టిగా ఏది ఉంటే, బీసీలు ఐక్య సాధించుకుంటే ఏది ఉంటే, బీసీలు నెరవేరినటువంటి కోరిక నెరవేరినట్టు ఏది ఉంటే మీ పరిస్థితి ఘోరంగా ఉంటుంది. కాబట్టి ఖబర్దారు మేము చెప్తా ఉన్నాం, బీసీలం మేమంతా ఐకమత్యం అయ్యాం, ఏకమయ్యాం. మాతో పాటు ఎస్టీలు కానీ ఎస్సీలు కానీ అందరు మాతో ఐకమత్యంగా ఉండి మాకు దారి.
బీసీ 42% రిజర్వేషన్ సాధన సమితి ఆధ్వర్యంలో వారి పిలుపు మేరకు నేడు భూపాలపల్లి జిల్లాలో కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ కాకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఒకటే బీసీలకు 42% రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయాలి. దానికోసం రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో పార్లమెంట్ సమావేశాల్లో పెట్టేటట్టు వీళ్ళు అఖిల పక్షాన్ని ఏర్పాటు చేసి మరి ఖచ్చితంగా పంపించాలని, అది కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నదని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. మరి కేంద్ర ప్రభుత్వం శీతాకాల సమావేశాలు జరిగే అవకాశం ఉన్నది. తక్షణమే దాన్ని 7వ షెడ్యూల్లో పెట్టడానికి తక్షణమే దాని గురించి నిర్ణయం తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా బీసీలకు సప్లాజ్ నిధుల ద్వారా 40 కోట్ల రూపాయలు ఖచ్చితంగా తక్షణమే అమలు చేయాలి. ఇట్లయితేనే బీసీలు అభివృద్ధి చెందుతారు. అంతేకాకుండా మరి బీసీలలో కేటగరైజేషన్ మరి పొందినోళ్ళే పొందుతారు పదవులు, మరి అందరికీ వర్గీకరణ జరగాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మరి బీసీ ఎస్సీ ఎస్టీలందరికీ మరి సామాజిక అంశాలలో ప్రాతినిధ్యం ఇవ్వాలి. రాజ్యాంగ స్ఫూర్తికి ఇది అనుగుణం. ఖచ్చితంగా కమిషన్లు కానీ, నామినేషన్ పోస్టులు కానీ, తర్వాత సలహా మండలిలో మరి బీసీ ఎస్సీ ఎస్టీలకు 90% ప్రజలకు ఇవ్వాలని మరి ఈ సందర్భ.